శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ శీర్షికలో మహాశివరాత్రి యొక్క విశిష్టతని వివరించే ప్రయత్నం చేస్తున్నాను. మన హిందువులకున్న ముఖ్యమైన పండగలలో మహాశివరాత్రి ఒకటి. ప్రతి సంవత్సరం మాఘ బహుళ చతుర్దశి రోజున ఈ మహాశివరాత్రి పండుగను జరుపుకుంటారు. ఈ 2024వ సంవత్సరంలో మహాశివరాత్రి మార్చి 8 శుక్రవారం రాత్రి 9:57కి ప్రారంభమై మార్చి 9 శనివారం సాయంత్రం 6:17 వరకు ఉంటుంది. ప్రతి నెల కృష్ణ చతుర్దశి మాస శివరాత్రి ఆ వేళ కూడా ప్రార్థనలు చేసినప్పటికీ మహాశివరాత్రి పండగ అనేది మరింత ముఖ్యమైనది. ఈ పండుగని అత్యంత విశిష్టమైనదిగా మరియు పవిత్రమైనదిగా భావిస్తారు. శివరాత్రి రోజున ఉపవాసం ఉండి జాగారం చేస్తే పాపాలన్నీ తొలగి పుణ్యం లభిస్తుందని భక్తుల యొక్క నమ్మకం. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పూలు ఫలాలతో శివుని పూజించుకుంటారు. ఆ రోజున ప్రతి శివాలయం కూడా భక్తులతో కిక్కిరిసి ఉంటాయి. ఈ మహాశివరాత్రి రోజున అభిషేకాలు, పూజలతో పరమశివుని ఆరాధిస్తారు. భక్తుల పాలిట కల్పతరువు అయిన శివునికి ఈ విశిష్ట దినాన రోజంతా ప్రత్యేకమైన పూజలని జరుపుతారు. రాత్రివేళ కూడా దేవాలయాలు తెరిచి ఉంటాయి. పూజలు భజనలతో శివాలయాలు మారుమోగిపోతూ ఉంటాయి. పూజలు భజనలతో శివనామం మారుమోగుతూ ఉంటుంది. ఈ పర్వదినాన్న శివాష్టకం, శివ పంచాక్షరి స్తోత్రాన్ని పఠిస్తారు. దీపారాధన చేసి భక్తి ప్రవత్తులతో రుద్రాభిషేకం చేస్తారు. శివపార్వతుల కళ్యాణం చేస్తారు. రోజంతా పరమేశ్వరుని ప్రార్థనలతో చింతనలో గడిపి రాత్రి జాగారం చేస్తారు. శివరాత్రి పర్వదినానికి జాగారం, ఉపవాసం అనేవి ముఖ్యమైనవి. భక్తులు ఈ శివరాత్రి రోజున పరమేశ్వరుని ఆరాధించడమే కాకుండా అబద్ధాలు చెప్పకూడదని విశ్వసిస్తారు.
ఏడాది పొడుగునా ఏ పూజలు చేయని వారు కూడా మహాశివరాత్రి రోజున ఈశ్వరుని ప్రార్థించి శివ సన్నిధిని పొందినట్లు పురాణాలలో ఎన్నో కథలున్నాయి. ఆఖరికి పాపాత్ములు కూడా ఈ మహాపర్వదినాన అనుకోకుండా నియమాలు పాటించినా వారికి ముక్తి లభిస్తుంది అని అంటారు. గుణనిధి కథ ఇందుకు ఒక ముఖ్యమైన ఉదాహరణ. పరమశివుని ప్రసన్నం చేసుకోవడం చాలా తేలిక. అందుకే భక్తవ శంకర అన్నారు. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన గుణనిధికి ఏ ఆచారాలు పట్టవు, దుర్మార్గాలన్నీ అలవర్చుకుంటాడు. అన్ని విధాలుగా పతనమైన అతడు మహాశివరాత్రి రోజున కావాలని కాకున్నా అన్నం దొరక్క ఉపవాసం ఉంటాడు. ప్రసాదం దొరుకుతుందనే ఆశతో దేవాలయానికి వెళ్తాడు. చీకటిలో కనిపించక అవసరం కోసం దీపాన్ని వెలిగిస్తాడు. జాగారంలో తూగుతున్న భక్తుల అలికిడికి భయపడి పారిపోయి అనుకోకుండా శివ సన్నిధిలో ప్రాణాలు విడుస్తాడు. ఆ విధంగా అతడు ముక్తిని పొందుతాడు. శివరాత్రి మహత్యం అంత గొప్పది. ఈ పండుగ మీకు సర్వశుభాలు చేకూర్చాలని ఆశిస్తున్నాను. స్వస్తి, శుభమస్తు.